టీమిండియా తరఫున అదరగొడుతున్న సమయంలోనే యాక్సిడెంట్కు గురైన స్టార్ ప్లేయర్ రిషబ్ పంత్ అయితే దాదాపుగా 2 ఏళ్ల పాటు తను క్రికెట్కు దూరంగా ఉన్నాడు. ఇక విషయంలోకి వచ్చినట్టయితే పట్టుదలతో లేచి నిలబడ్డాడు. ఇక రిషబ్ పంత్ మైదానంలో ఉంటే ఏదో ఒక పెద్ద రచ్చ జరగాల్సిందే. ముఖ్యంగా ఆడుతూనో, నవ్వుతూనో, నవ్విస్తూనో కనిపిస్తూ ఉంటాడు. అలా చాన్నాళ్ళు కష్టపడి ఐపీఎల్లో అందరినీ ఆశ్చర్యపరిచాడు. ఆ తర్వాత టీ20 వరల్డ్ కప్కు ఎంపికయ్యాడు. ఇక భారత్లో ట్రోఫీ గెలవడంలో తన వంతు పాత్ర పోషించాడు. ఇక ఈ రోజు కనుక మనం చూసినట్టయితే బంగ్లాదేశ్తో భారత జట్టు చెన్నై వేదికగా మొదటి టెస్ట్ మ్యాచ్ ఆడుతుంది కదా. అయితే అలాగా ఆడే క్రమంలో అంటే బ్యాట్ ముందు నిలబడి చాలాసేపు ప్రార్థన చేశాడు. బ్యాట్కి దాదాపుగా 2-3 పూల రేఖలు కూడా వేసి పూజ చేశాడు. ఇక తాను రాణించాలని, భారీ ఇన్నింగ్స్ ఆడాలని కోరుకున్నట్లు కనిపించాడు. ఆ దండం తర్వాత ఇక గుంజీలు కూడా తీశాడు. పంత్ చేసిన పూజను చూసిన నెటిజన్ సెంచరీలు ఊరికే రావు, ఇలాంటి ఆయుధ పూజలు ఖచ్చితంగా చేయాల్సిందే అంటూ బ్యాట్కు తనకు దండం పెడుతూ అభిమానులు కూడా దీన్ని సోషల్ మీడియాలో వైరల్ చేసి పడేశారు. ఏదేమైనప్పటికీ పూజ వల్ల తన పట్టుదల వల్ల తెలియదు కానీ నేమ్, ఫేమ్, క్రేజ్ ఎంత వచ్చినా సంస్కృతి సాంప్రదాయాలకు విలువిస్తున్నాడని మాత్రం మనకు అర్థమవుతోంది.